అందరూ అంటున్నారు, జగనన్న తప్పు చేస్తే వీడియోలు తీసావు, చంద్రబాబు నాయుడు ఒప్పు చేస్తే వీడియోలు తీయవా అని. నిజమే కదా, తప్పు చేసిన వాడిని తిట్టడంలో చూపించే ఉత్సాహం ఒప్పు చేసిన వాడిని పొగడడంలో చూపించం. ఇందుకనే ఐదు సంవత్సరాల క్రితం అన్నీ చేసిన చంద్రబాబు నాయుడికి ఇరవై నాలుగు సీట్లు వచ్చాయి, అన్నీ దోచిన జగనన్నకి వన్ ఫిఫ్టీ ఫైవ్ సీట్లు వచ్చాయి. ఇది మళ్ళా జరగకూడదు. చంద్రబాబు నాయుడు తన సమర్థత నిరూపించుకునే అవకాశం విజయవాడ వరదల రూపంలో వస్తే, జగనన్న తన అసమర్థత బట్టబయలు చేసే అవకాశం కోవిడ్ రూపంలో వచ్చింది. మీరు ఆలోచించండి, కోవిడ్ సమయంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండుంటే వేలాది మంది ప్రజల ప్రాణాలు కాపాడుకోగలిగిండేవాళ్ళం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బ్రతికి ఉండేవాడేమో. నాయకుడి నిజమైన సమర్థత ఎలక్షన్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ సీట్లు గెలవడంలో లేదు. నాయకుడి సమర్థత ఒక్క ప్రాణం పోకుండా ఐదు రోజుల్లో విజయవాడని తిరిగి గాడి మీద పెట్టడంలో ఉంది. సముద్రం ప్రశాంతంగా ఉన్నప్పుడు పిల్లాడైనా పడవ తోలగలుగుతాడు. రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడే నిజమైన మగాడెవడో నాయకుడెవడో తెలుస్తుంది.